వృక్ష ద్రాక్ష చెట్టు దేన్ని చూపిస్తుంది? యేసుతో ఏకమైన జీవితం. ఇది మూడవ వృక్షం. అంటే ఇన్ని రకాల వృక్షాలు ఉన్నాయి, అన్ని రకాల మనస్తత్వాలు కలిగిన జీవులు మనుషులు ఉన్నారు. నాలుగవది రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఒక వృక్షం ఉంది.
అయితే కొమ్మలలో కొన్ని విరిచివేయబడి అడవి ఒలీవ కొమ్మ కొమ్మవై ఉన్నవి.
ఆ ఆ ఆ ఏముంది? ఒలివ కొమ్మ. అంటే ఒలివ వృక్షం అన్నమాట.
కొమ్మవై
ఒలివ వృక్షము దేన్ని చూపిస్తుందంటే అభిషేకముతో నిండిన జీవితం. అంటే చాలా మంది అభిషేకాన్ని పొందుకుని ఉంటారు, వీరందరినీ ఒలివ చెట్టు అంటారు. ఏకు యేసుతో ఏకమైన జీవితాన్ని కలిగిన వారిని ద్రాక్ష చెట్టు అంటారు. బలమైన మనిషిగా ఉండి దేవుని మహిమ కొరకు నిలబడేదాన్ని దేవదారి వృక్షం అంటారు. అదేవిధంగా ఖర్జూర వృక్షం వచ్చేదికి నీతిమంతులను చూపిస్తుంది. అదే మత్తయి సువార్త ఇరవై ఒకటి పంతొమ్మిదిలో కూడా మరొక వృక్షం ఉంది. ఇది ఫలరహితమైన జీవితం, భక్తిహీనులను చూపిస్తుంది. ఏ చెట్టు ఇది?
అప్పుడు త్రోవ ప్రక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు
ఆ ఆ అంటే ఫలించలేని చెట్టు ఇది. అంటే భక్తిహీనత కలిగిన చెట్లు. అంటే వారికి భక్తి ఉండదు, ఏముండదు. ఐదు రకాల ఆరు రకాలు అయిపోయాయి. ఏడవ ఆరవ రకం మత్తయి సువార్త ఏడు పదహారులో మరి ముళ్ళ చెట్టు ఒకటి ఉంది. ఏమండి, దాని ముళ్ళలో ద్రాక్షాలు లేవు.
వారి ఫలముల వలన
వారి
ఆ ఆ ఏం పళ్ళు ఇది?
మీరు వారిని తెలుసుకొందురు. ముండ్ల పొదలలో ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లైనను
ముళ్ళ చెట్లు. చాలమ్మా, ముళ్ళ చెట్లు. ఏ చెట్లు ఇవి? ముళ్ళ చెట్లు.
ముండ్ల చెట్టు.
ఇది పాప జీవితము, పాప జీవితంలో ఉన్న మనుషులను చూపిస్తుంది. ఇన్ని రకాల మనుషులు ఉన్నారు లోకంలో. వారి పాప ఫలితం నాశనానికి దారితీస్తుంది. ఎన్ని రకాలు? ఆరు రకాలైపోయాయి. ఏడో రకం చూద్దాం. అక్కడ ఏడు పదిహేడులో మత్తయి సువార్తలో మంచి వృక్షం ఒకటి ఉంది.
అలాగనే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును.
ఆ ఏ చెట్టు అది? చాలమ్మా, మంచి వృక్షము అంటే దేవుని వాక్యంలో నాటబడిన మనిషి మంచి ఫలాలను ఫలిస్తాయి. ఇది ఏడవ రకం. ఎన్ని చెట్లు ఉన్నాయి అంటే ఏడు రకాల మనస్తత్వాలు కలిగిన మనుష్యులు వీళ్ళందరూ. మత్తయి సువార్త ఏడు పద్దెనిమిదిలో మరొక మాట,
మంచి
కాని ఫలములు ఫలింపనేరదు.
ఆ చెడ్డ వృక్షము. చాలండి. పాపములో ఉన్న హృదయము వారు ఎంత కష్టపడినా వారు ఫలించరు. ఇది చెడు చెట్టు. మంచి చెట్టు, చెడు చెట్లు, ముళ్ళ చెట్లు, ఏమండి అంజూరపు చెట్లు, ఫలించని చెట్లు, దేవదారు చెట్లు, ఇవన్నీ ఒక్కొక్క జీవితాన్ని చూపిస్తూ ఉంటాయి. అలానే తొమ్మిదో రకపు వృక్షము యిర్మీయా గ్రంథము పదిహేడు ఆరులో ఇది అరణ్యపు పొద, అరణ్యపు చెట్టు అంట.
వాడు ఎడారిలోని ఆరవ వృక్షముడి వలె ఉండును.
ఎడారిలోని అంటే అరణ్యపు పొద అని అర్థము, అరణ్య అరణ్యపు చెట్టు అంటారు. అంటే దేవుని వాక్యము లేని మనిషి, ఏం లేదు వారిలో, దేవుని వాక్యము లేని మనిషి. అదే యిర్మీయా పదిహేడు ఎనిమిదిలో కూడా చూడండి,
వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు.
ఆ నీటి దగ్గర నాటబడిన వృక్షం ఇది. ఇది ఆశీర్వాద జీవితం కలిగిన మనుషులను చూపిస్తుంది. ఏ జీవితం? ఆశీర్వాదం కలిగిన జీవితాన్ని చూపిస్తుంది. లూకా సువార్త పదిహేడవ అధ్యాయం ఆరు వచనము. ఆడ ఇంకోటి అంజూరపు చెట్టు ఉంది. ఏ చెట్టు ఉంది?
ప్రభువు మీరు ఆవగించంత విశ్వాసము గలవారైతే
ప్రభువు ఆ అంటే విశ్వాసము కలిగించే జీవితం.
ఈ కొమ్మలు
చాలా మా కమ్మలి చెట్టు అంటే అంజూరపు చెట్టు, విశ్వాసము కదిలించే జీవితం. చివరిది, ఆఖరిది లూకా సువార్త ఇరవై మూడు ముప్పై ఒకటిలో ఎండిన వృక్షం ఒకటి ఉంది అక్కడ.
వారు పశ్చిమరాడుకై ఇలాగు చేసిన యెడల ఎండిన దానికి ఏమి చేయునో
ఆ ఆ అది అంటే ఎండిపోయిన పాప ఆత్మరహిత జీవితం. వారికి ఆత్మ విషయంలో ఎలాంటి ఉండవు. ఎన్ని రకాలు ఇప్పుడు? పన్నెండు రకాల వృక్షాలు ఉన్నాయి. పన్నెండు రకాల మనస్తత్వాలు కలిగిన మనుషులు ఈ భూలోకం మీద నివాసం చేస్తున్నారు. ఆమె అయితే ఇక్కడ ఈ రాత్రి వేళ ప్రభువారు ఈ కుటుంబానికి ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, ఇందా చదువుకున్నాం కదా కీర్తనలు తొంభై రెండు పది, నీతిమంతులు ఖర్జూరపు వృక్షము వలె మువ్వవేదురు.
నీతిమంతులు ఖర్జూర వృక్షము మువ్వవేయుదురు. వృక్షము మువ్వవేయు.
చాలండి. ఇప్పుడు ఎవరు వీళ్ళు? నీతిమంతులు. ఇప్పుడు అంజూరపు చెట్టులో ఉన్న విశిష్టతమైన లక్షణాలు తెలుసుకుని అంజూరపు చెట్టులాగా ఈ కుటుంబాన్ని, ఈ బిడ్డను ప్రభువారు చూడాలనుకుంటున్నారు. ఆమె ఆమె నాటబడిన దీనికి ఉన్న మొదటి లక్షణం ఏంటంటే నాటబడిన చోటే నిలిచే వృక్షము. మొదటిదేమి? నాటబడిన స్థలములోనే, నాటబడిన చోటే నిలిచే వృక్షము. తొంభై ఒకటి తొంభై రెండవ కీర్తన పదమూడవ వచనం చూడమ్మా.
యెహోవా మందిరములో నాటబడిన వారై
యెహోవా మందిరములో నాటబడిన వారై
వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు.
ఆ వారు మన దేవుని ఆవరణములో.
వర్ధిల్లుదురు.
అంజూరపు చెట్టు సారీ ఖర్జూరపు వృక్షము ఒకే చోట నాటబడింది, నాటిన చోటే ఉంటారు. ఏ దేవుని మందిరంలో నాటబడ్డాడో నీతిమంతులు ఏమంటారంటే నీతి కలిగిన వారు అక్కడే ఉంటారు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా అక్కడే ఉంటారు, నాటిన చోటే ఉంటారు. వారు బహుగా ఆశీర్వదించబడతారు. ఆమేన్. ఖర్జూర వృక్షం ఏ నాటికి ఎక్కడికి తరలిపోదు. ఒకవేళ మార్చాలని చూస్తే చచ్చిపోదు. ఏమవుతుంది? అంజూరపు చెట్టు ఇక్కడ నాటేవనుకో, ఇక అక్కడే ఉంచాలి. అక్కడ ఉంచితేనే అది ఫలిస్తారు. ఇక్కడ కాదులే, దీన్ని పీకి మరి ఇంకోసారి పెడుతుంటే చచ్చిపోతుంది. కొన్ని చెట్లు పీకి మళ్ళీ పెట్టినా కూడా బతుకుతాయి. కానీ నీతిమంతులు అనేవారు ఒకసారి దేవుడు స్థిరపరిస్తే ఇక అక్కడే వారి శరీరం పడిపోయే వరకు వారి జీవితము అక్కడే ఉంటాయి. ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా, నాటబడిన చోట ఉండటం వల్ల ఎంతుంటారు. దేవుని సన్నిధిలో నాటబడిన నీతిమంతులు తన స్థలములోనే నిలిచి ఉంటారు, అక్కడే స్థిరపడతారు. Praise God. కొంతమంది అనొచ్చు, సంఘానికి వెళ్తున్నా ఇరవై సంవత్సరాల నుంచి నీకు ఏ బాధ్యతలు ఇవ్వలేదా? ఆ విశ్వాసమేనా నువ్వు ఇంకా అక్కడే ఉన్నావా? అక్కడే నీతిమంతులు ఉంటారు, అదే ఆశీర్వాదం.
Amen.
Praise God.
Praise the Lord.
దేవుని బిడ్డలారా, బబులోను దేశంలో దానియేలు ఏ స్థలములో ఉన్నా కూడా దేవునిని మర్చిపోలేదు, దేవుని ప్రార్థనను మర్చిపోలే, అక్కడే ఉన్నాడు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆ స్థలములోనే దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. దేవుని బిడ్డలారా, నిన్ను ఒక స్థలంలో పెడితే అక్కడే మనం ఉండాలి. ఇది ఏ చెట్టు? ఇది ఖర్జూరపు చెట్టు. రెండో ప్రత్యేకత ఏంటి? ఈ చెట్టు నాటితే చచ్చిపో. రెండోది, దాదాపు ఇరవై సెంటీగ్రేడ్ నుంచి దాదాపు యాభై సెంటీగ్రేడ్ వరకు ఎంత ఉష్ణోగ్రత వచ్చినా కూడా, ఎంత ఎండైనా కూడా అది చనిపోదు. ఏ చెట్టు? ఖర్జూరపు చెట్టు. ఇరవై నుంచి యాభై సెల్సియస్ వరకు దేవుని బిడ్డలారా, ఇక ఖర్జూరపు చెట్టు చచ్చిపోదు. అర్బ అరేబియా మరి దేశాలలో, ఎడారి దేశాలలో చాలా ఉష్ణోగ్రత ఉంటుంది, కానీ అది చనిపోదు. ఇక్కడ ఆధ్యాత్మిక ఎండ ఎంత వచ్చినా కూడా చచ్చిపోదు. అలానే నీతిమంతులు వారు కష్టాలు వస్తాయి, పరీక్షలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి, హేళన గురి చేస్తారు. కానీ ఎన్ని వచ్చినా కూడా తట్టుకుని నిలవగలుగుతారు. ఆమె శోధన వచ్చిందని, నిందొచ్చినని వారు పడిపోరు, అలానే తట్టుకుని ఉంటారు.
ఆమేన్.
యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచనం. యెషయా గ్రంథము నలభై మూడు రెండు.
నీవు జలములో బడి దాటినప్పుడు
జలములలో బడి దాటినప్పుడు నీకు నేను తోడయ్యుండును, వెళ్ళినప్పుడు పారవు, అగ్ని మధ్యలో నడుచుచున్న.
నేను నీకు తోడై ఉందును. నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యలో నడుచుతున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు.
దేవునికి మహిమ. కాల్చజాలు పాడబడుకున్నా. నేను నిన్ను విడచినను, నీవు నన్ను విడవలేదయ్యా, దారి తప్పి తొలగినను, నీ దారిలో నన్ను చేర్చినావయ్యా, నేను నిన్ను విడచినను, దారి
తప్పి తొలగినను.
నీ దారిలో నన్ను చేర్చినావయ్యా, ఏమి ఇవ్వగలను నీ కృప. దేవుని బిడ్డలారా, శోధన వచ్చినా, ఇరుకొచ్చినా, ఇబ్బంది వచ్చినా కూడా ప్రైజ్ లార్డ్, ఆ ఖర్జూరపు చెట్టు వలె ఆ తట్టుకోగలిగిన శక్తి ఎవరికి ఉంటుంది? ఆ తమ్ముడికి చెప్పారు. సరే, ఆ తర్వాత నెలలు వచ్చాయి. తర్వాత గుంటూరులోనే మరి ఆ కిడ్నీ విషయం అక్కడే చూపించుకుంటున్నారు. చూపించుకుంటే మొన్న మొన్న రెండు రోజుల క్రితం, Two days back పాపం తమ్ముడు వచ్చాడు.
Two days back.
పరీక్షలు వస్తాయి, నీతిమంతులకు కష్టకాలం వస్తుంది, వాటన్నిటిలో మనం నిలబడాలి. అదే అన్న, నువ్వు నిలబడితే, ఇది చెప్పాడు కదా, జ్వాలలు నాపై లేచినను, నీ ఆత్మతో నన్ను గప్పినావయ్యా, జ్వాలలు నాపై లేచినను, నీ ఆత్మతో నన్ను గప్పినావయ్యా, ఏమి ఇవ్వగలను నీ కృపకు నేను వెలగట్టలేను నీ దేవుని బిడ్డలారా, ఏమి ఇవ్వగలం ఆయనకి మనం? ఆ ఎన్ని కష్టాలు వచ్చి నవ్వుతూ ఉంటాడు. దేవుని ప్రార్థన వదిలిపెట్టలేదు. ఎందుకంటే ఏ చిన్న విషయంలోనైనా ఖచ్చితంగా దేవుని దగ్గర విచారణ చేస్తే తన నిర్ణయాలన్నిటినీ చేస్తాడు. అందుకని నీతిమంతులు దేనికి సాదృశ్యము? ఖర్జూరపు సృష్టి. ఎంత షడ్రకు, మేషాకు, అగ్నిగో అగ్నిలోకి వెళ్ళినా కూడా కాలిపోకుండా అగ్ని వాసన కూడా అంట్లా బట్టలకి. చప్పట్లు దేవుని మహిమపరచు. ఏంటంటే ఖర్జూర ఖర్జూర వృక్షము ఏ విధంగా తట్టుకుని కాపాడుతుందో దేవుడు కూడా నీతిమంతులను ఆ విధంగా కాపాడుకుంటాడు. ఆమేన్. ఇది రెండవ. మూడవ వచ్చేదలికి ఖర్జూరపు వృక్షము వేరు అస్సలు ఎండిపోదు. ఏంటండి? అది పెరిగేదేమో ఎడారిలో అంత ఉష్ణోగ్రత వద్ద, కానీ దాని యొక్క వేరు మటుకి ఎండిపోదు. ఎందుకు ఎండిపోదంటే అది నేలలో ఎక్కడెక్కడ దాగి ఉందో ఆ నీటిని త్రాగుతూ ఉంటాడు. కొంచెం. అలానే దేవుని బిడ్డలారా, నీతిమంతులు అనేవారు యెహోవా మీద ఆధారపడతారు, దేవుని వాక్యము దగ్గరికి వెళ్తారు. నీటి వృక్షం చూడండి, యిర్మీయా పదిహేడవ అధ్యాయము ఏడు ఎనిమిదిలో అక్కడ రాయబడిన వాక్యము.
యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు.
ఆ ధన్యుడు
యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును.
ఆశ్రయముగా ఉండెను, వాడు జలముల వద్ద.
వాడు జలముల యొద్ద నాట నాటబడిన చెట్టు వలె ఉండును.
ఆమె దేవుని వాక్యము దగ్గర. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే ఎలా ఉంటున్నారు మీరు? ఖర్జూరపు వృక్షము కలిగి. అన్న ఎంత దుఃఖపడిందండి, ఎంత ఎండి బయటికి ఎండిపోయినట్టు కనపడింది. కానీ యేసు నామములో దేవుని విషయములో ఆమె వేరు ఎండిపోలేదు. ఏ విషయంలో? దేవుని మీద నమ్మకం ఉన్న విషయంలో వేరు ఎండిపోలేదు. రైతుల బయటికి మటుకు ఎండిపోయినట్టు కనపడుతుంది, కానీ దేవుని వాక్యం విషయంలో, దేవుని విషయంలో మనం ఎప్పుడు అవిశ్వాసంగా ఉండకూడదు, అపనమ్మకముగా ఉండకూడదు. హన్నా దుఃఖాన్ని ఏ విధంగా తీసేసేటానికి కారణం ఏంటంటే, హన్నా దేవునిపై ఆ నమ్మకం విషయంలో వేరు చనిపోకుండా ఎప్పుడు వాక్యమనే వాగ్దానాన్నే పట్టుకుంది. ఏమని ప్రార్థన చేస్తుంటది? నేను అనుకుంటాను, ప్రభువా ఐగుప్తుని విడిపించారు. ఐగుప్తు దేశంలో తండ్రి జ్యేష్ఠులు చచ్చిపోయేటప్పుడు మమ్మల్ని కాపాడారు. అయ్యా తండ్రి, ఎడారిలో మీకు మాకు వర్షం పెట్టారయ్యా, అన్నం పెట్టారు, మన్నాను కురిపించారయ్యా. అయ్యా తండ్రి, బట్టలు మాయకుండా చేశారు. అయ్యా మధ్యలో మేము ప్రయాణమై వస్తుంటే అయ్యా చేదు నీళ్లను మధురముగా మార్చారయ్యా. ఒకసారి ఎండలో బాగా నీళ్లు లేనప్పుడు బండలో నుంచి నీళ్లు ఇచ్చారు కదయ్యా. ఇన్ని చేశారు. ఇప్పుడు కూడా నేను ఎండిపోలేదు, కానీ రోజు నీ మీద నమ్మకం అట్లానే ఉంది. నాకు ఖచ్చితంగా మీరు సహాయం చేస్తారు. కాబట్టి ఖర్జూరపు చెట్టు వేరు ఎండిపోదు. ఎన్ని కష్టాలు రాని, ఎన్ని వచ్చినా వాక్యం మీదే ఆధారపడతారు. ఆమె ఆమె.
ఆమేన్. ఆమేన్.
మూడో నాలుగవది, ఖర్జూరపు చెట్టులో ఉన్న ఒక మహా విశిష్టమైన లక్షణం ఏంటంటే ఖర్జూరపు చెట్టు ఎప్పుడు ఎండిపోదు. ఎప్పటికెప్పటి కొత్త చిగురును చిగురిస్తూనే ఉంటారు. ఆమె అసలు ఎండిపోదు. అంటే వృద్ధాప్యములో కూడా ఫలిస్తూ ఉంటాది. దేవునికి మహిమ కలుగును గాక. కీర్తనలు తొంభై రెండు పద్నాలుగు.
నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థ యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు.
యెహోవా ఆ ఆయందు ఆ ఆ ముసలితనమందు ఆమె చప్పట్లు కూడా చేయమని. ముసలితనమందు ఏం చేస్తారు? ఇంకా చిగురిస్తారు.
చిగురు పెట్టు.
నీతిమంతుడు ఏ వయసులో ఉన్నా దేవుని సేవలో ఫలాలను పండిస్తూనే ఉంటాడు. చప్పట్లు కూడా దేవుని మహిమ. అందుకే నేను అంటాను, మన గృహాలలో మరి మన యొక్క తల్లిదండ్రులు ఉంటారు వృద్ధాప్యంలో. వారు ఉండటం మనకు క్షేమం. వారు మన కొరకు ప్రార్థన చేస్తారు, వారు మన కొరకు విజ్ఞాపన చేస్తారు. వారు నీతిమంతులుగా ఉంచుతాడు ప్రభు. వారు ఎప్పుడు ఫలిస్తూ ఉంటారు. ఆ ఫలాలు మనం చూస్తాం. కాలేబు ఎనభై ఐదు సంవత్సరాల వయసు ఉందండి. అప్పుడు పర్వతాన్ని నాకు ఇవ్వమని చెప్పలేదా? యెహోషువ గ్రంథము పద్నాలుగు పన్నెండు చూడండి. నీతిమంతులకు వృద్ధాప్యం లేదండి. నిత్యమైన ఫలదాయకమైన జీవితము జీవిస్తూ ఉంటారు. ఆమె ఎందుకంటే ఖర్జూరపు చెట్టు ఎప్పుడు ఎండిపోదు, ఎప్పటికెప్పటికి చిగురిస్తూనే ఉంటుంది. పద్నాలుగు పన్నెండు వచనం.
కాబట్టి ఆ దినమున యెహోవా సెలవిచ్చిన ఈ కొండ ప్రదేశమున కొండ దేశములు నాకు దయచేయుము.
ఆ దినమున యెహోవా సెలవిచ్చిన ఆ నాకు దయచేయము.
అనాకీయులను
ఆ ఇప్పుడు ఏంది అన్నాడు? ఆ కొండ ప్రదేశాన్ని దేవుడు ఇచ్చేస్తాడు. వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా నీతిమంతులు ఏమడిగినా కూడా ఆ ఈయన పని అయిపోయింది, ఇక జాబ్ అయిపోయింది, ఇంకేం లేదు, వీడికి ఏం రావట్లేదని పక్కకు నెట్టేస్తారు మా ఊరోళ్ళు. మామూలు జనం ఏం చేస్తారు? ఆ ఒక వయసు వచ్చి అరవై వచ్చినాయా, ఈ పని వీడు చేసుకోలేకపోతున్నాడు, మనం చేయాల్సి వస్తుంది, ఓల్డ్ ఏజ్ హోమ్స్కి పంపించండి అని పంపించేస్తారు. కానీ నీతిమంతులు ఎప్పటికెప్పుడు చిగురిస్తూ ఫలిస్తూనే ఉంటారు. ఆమె అంటే ఖర్జూరపు చెట్టు వలె మరి ఈ గృహాన్ని ప్రభువారు చూడాలనుకుంటున్నారు.
ఆమేన్.
ఆమె ఆమె మరి దీని ఎత్తు దాదాపు నూట ఇరవై అడుగుల వరకు వెళ్ళింది.
ఆమేన్.
ఎంతవరకు వెళ్ళింది? నూట ఇరవై అడుగుల వరకు వెళ్ళింది. అంటే చాలా నెమ్మదిగా పెరుగుతూ ఉంటారు, ఎత్తుకు ఎదుగుతూ ఉంటారు, ఎత్తుకు ఎదుగుతూ ఉంటారు. కీర్తనలు యాభై డెబ్బై ఐదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు.
తూర్పు నుండి అయినను, పడమటి నుండి అయినను, అరణ్యము నుండి అయినను కలుగదు.
ఆ ఆ ఆ ఆ
దేవుడే తీర్పు తీర్చువాడు.
ఆ ఆ ఆ
ఆయన ఒకటి తగ్గించును, ఒకటి హెచ్చించును. యెహోవా చేతిలో ఒక పాత్ర ఉన్నది, అందులోని ద్రాక్షారసము పొంగుచున్నది, అది సంభారముతో నిండి ఉన్నది.
ఆ ఆ ఆ
ఆయన దానిలోనికి పోవుచున్నాడు.
ఆ
భూమి మీద ఉన్న భక్తిహీనులందరూ మట్టి మట్టితో
ఆ ఇప్పుడు ఏమంటున్న వాక్యములో పదోన్నతి పెరిగేది కూడా, మనము హెచ్చించేది కూడా మన యొక్క స్థితిని, మన కుటుంబాన్ని, మన ఘనతను, మన యొక్క సమృద్ధిని దేశం యొక్క శిఖరాగ్ర పర్వతాల మీద తీసుకెళ్లేది ప్రభువారే. ఎందుకంటే అంత ఎత్తు ఎదిగింది నీతిమంతుడు. ఏమండి, ఏషాబు ఎక్కడున్నాడు? గతంలో జైల్లో ఉన్నాడు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు? రాజ్యసభకి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు? రాజ్యసభ అంటే ఎత్తైన ప్రదేశానికి వెళ్ళిపోయాడు. ఆమేన్. ఇప్పుడు ఖర్జూరపు వృక్షము నీతిమంతులు దేన్ని చూపించారు? ఖర్జూరపు వృక్షాన్ని. ఈ ఖర్జూరపు వృక్షంలో ఇన్ని విషయాలు, ఇన్ని మరి ఆధ్యాత్మికమైన మరి విలువలతో కూడిన మరి వృద్ధిని ప్రభువారు మన కుటుంబాల్లో చూడాలి.
ఆమేన్.
ఆమె కష్టాలు వచ్చినా మరి కథలు దేవుని సన్నిధిలో ఒకసారి నాటబడితే చావైనా బతుకైనా అక్కడే ఉండిపోతారు. రెండో దశలకి ఎన్ని మరి ఎండ, ఎంత మరి శ్రమ వచ్చినా, దుఃఖం వచ్చినా, ఆ మీకు తెలీదు ఈ గృహంలో ఎన్ని సమస్యలు వచ్చాయో. ఎవరిని పిలవలేవాడు, నన్ను పిలిచేవాడు. అని చెప్ప పర్లేదు, నేను అన్నిదా భావించి దేవుని సన్నిధిలో ఉన్నాను చెబుతారు. నేను అరమరక లేకుండా మాట్లాడు.
నా విషయాలైనా ఏ అయినా. ఓ రోజు ఫోన్ చేశాడు తమ్ముడు, అన్నా మీరు రాండి అన్నాడు. వచ్చాను. ఇక్కడికి వచ్చేదలికి ఆగదటు ఇడ్లీ ఇడ్లీ నాలుగు పడి ఉన్నాయి. మనకి ఇటువరకు పేడకోళ్ళు కొడతారు చూడండి గోడకి, అట్లా చట్నీలు కొట్టుండే. ఇటు పక్కేమో కొబ్బరి చట్నీ, అటు పక్కేమో అల్లం చట్నీ. అప్పటికే పాపం తినారో తినలేదు తెలియదు, అప్పటికే పదిన్నర. ఈ కార్యాలు దుష్టుడి కార్యాలు. ఎన్ని వచ్చినా కూడా ఖర్జూరపు చెట్టు వలె ఎన్ని శ్రమ వచ్చినా ఎన్ని వచ్చినా కూడా అలానే నిలబడ్డాడు కాబట్టి దాని ఫలాలు భుజిస్తున్నాడు. చప్పట్లు కూడా దేవుని రోజు దేవునికి మహిమ కలుగునుగా. ఏమండి, నీతిమంతులు అలా ఉంటారు. ఈరోజు విడాకులని, భార్యాభర్తలు దూరంగా ఉండటం అని అసలు ఆ కాన్సెప్ట్ అయితే అసలు నిజంగా నీతి ఆ చెబుతాను, మిమ్మల్ని బలపరచ. తమ్ముడు తినే అన్నంలో కూడా ఒకప్పుడు, ఇప్పుడు మారింది చెల్లి. ఆమె మారడానికి కారణం ఏమో నీతిమంతుడే. అన్నం ఏంటంటే వచ్చి నీ బతుకెందుకని ఉమ్మూస్తున్న రోజులు కూడా నాకు తెలుసు. ఏమని కూడా పక్కకి నెట్టేసి అన్నం తినేవాడు. చెప్పండి కూడా దేవుడు. ఆ ఓర్పు ఉన్నది కాబట్టి కుటుంబం రోజు దీవించబడింది, ఇన్ని కార్యాలు చూస్తుంది. ఇది రెండు రెండు ఎందుకంటే తన పర్సనల్ విషయాలన్నీ ఒక ఆత్మీయ తండ్రిగా నా దగ్గర పంచుకునేవాడు. చెల్లి కూడా అవి గౌరవించింది, ఇవన్నీ చూసింది. జాబ్ విషయంలో చూసింది, బిడ్డల విషయంలో చూసింది, తన మైగ్రేన్ విషయంలో చూసింది, ఎన్నో చూసింది. చూసి ఈరోజు దేవుడు ఏం చేశాడు? అన్న నేను బాప్తీసం తీసుకుంటాను, వచ్చేసాను. ప్రైజ్ గాడ్. దేవునికి మహిమ కలుగును గాక. వీటన్నిటి కారణం ఏంటి? ఆ ఖర్జూర వృక్షము ఎలా ఉంది? ఆ తట్టుకోగలిగింది, సమృద్ధిగా ఉంది, అందుకే ఎత్తుగో ఎదుగుతూ ఉంది. చివరి మాట, ఆఖరి మాట చెప్పి ముగిస్తానమ్మా. దాని ఫలాలు, ఖర్జూరపు ఫలాలు తినుంటారుగా మీరు. ఖర్జూరపు ఫలాల్లో దాదాపు ఎనిమిది రకాల విటమిన్స్ ఉంటాయి. ఎన్ని రకాలు? ఎనిమిది రకాల విటమిన్స్ ఉంటాయి. ఏ ఒక విటమిన్ ఉంది, బి ఉంది, సి ఉంది, ఈ ఉంది, కే ఉంది. ఇవన్నీ మీకు తెలుసో లేదో. అది ఇంగ్లీష్ విటమిన్స్ అనుకోండి. విటమిన్ సి, పొటాషియం ఉంటుంది, దాంట్లో ఐరన్ ఉంటుంది, ఫైబర్ కూడా ఉంటుంది. అంటే ఎన్ని రకాలు? ఎనిమిది రకాల విటమిన్లతో కూడిన ఆహారం నీతిమంతుల జీవితము వారు పోషించుకుంటారు, ఇతరులు కూడా పోషిస్తూ ఉంటారు. చెప్పండి కూడా దేవుని. వారి దగ్గర పోషక విలువలు ఎక్కువ ఉంటాయి. వారు మాట్లాడే మాటలు, వారి ప్రార్థనలు, వారి సేవ, వారి యొక్క ఆరోగ్యము, వారు చేస్తున్నది ప్రతిదీ వారికి బలవా బలదాయకమైన ఆహారముగా ఉంటుంది. ఇతరులు కూడా పోషిస్తూ ఉంటారు. మత్తయి సువార్త ఐదు పదిహేడులో ఏమన్నా అంటే, మీరు వెలుగైన మనుషులు ఎదుట ప్రకాశించుడి అని రాశారు. పౌలు జైల్లో ఉన్నప్పటికీ లేఖనాల ద్వారా అనేక మందికి ఆత్మీయమైన ఆహారాన్ని పంచిపెట్టాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చివరి ముగింపుకు వచ్చాను. ఖర్జూర వృక్షము నీతిమంతుని జీవితం యొక్క ఒక మోడల్, ఒక ఆదర్శమైన మోడల్. అది స్థిరత్వం కలిగి ఉంటుంది, శక్తి కలిగి ఉంటుంది, సహనము కలిగి ఉంటుంది, ఫలదాయకముగా ఉంటుంది, నిత్యమైన పునరుద్ధానాన్ని సూచిస్తుంది. అలాంటి కృప, అలాంటి ఖర్జూరపు వృక్షము వలె ఈ కుటుంబాన్ని నా ప్రభు వారు చోటు పోస్తున్నాడు. చూశాడు, ఈ పాటికి తన జీవితకాలం అంతా ఉండాలనుకుంటున్నాడు. అలాంటి జీవితం ఈ కుటుంబాన్ని కలిగి ఉండునుగాక. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక.